రోజుల్లో మానవులైతే మనల్ని మనం హెచ్చించుకుంటాం, కానీ దేవుడు తగ్గించుకొని ఆయన సామాన్య మానవుడిగా ఆయన ఈ లోకంలో గర్భంలో పుట్టి ఉన్నాడు. ఎందుకంటే ఈ రోజులో ఇక్కడ ఉన్నటువంటి నువ్వైనా నేనైనా పాపంలోనే పుట్టినవారు, అంటే తల్లిదండ్రులు వారి వలన మనం ఈ లోకంలో జన్మించబడినటువంటి వారమే. మరి అలాంటి మానవుడు ఏ రకం మానవుని యొక్క పాపములను ఆయన తీసివేయలేడు. పాపమును తీసివేయాలి అంటే పాపము లేని వాడిగా ఆయన ఈ లోకంలో పుట్టాల. కానీ అలాంటి దేవుడు తండ్రితో సంబంధము లేకుండా కన్య మరియ గర్భమున పుట్టినవాడు. ఆయన పుట్టుకలో పాపమే లేదు, ఆయన చూపులో పాపమే లేదు, ఆయన మాటలో పాపమే లేదు. మరి అలాంటి దేవుడు ఆయన లోకములో జన్మించి సర్వమానవాళి కొరకు తన రక్తాన్ని చిందించినటువంటి దేవుడు ఆయన. ఎందుకంటే నశించిపోతున్నటువంటి వారిని వెదకి రక్షించుటకు ఆయన లోకానికి వచ్చాడు. ఈ రోజుల్లో మానవులకు మధ్య సమాధానం లేదు కనుక సమాధానాన్ని ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అన్నదమ్ముల మధ్య సమాధానం లేదు, భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, కుటుంబాల మధ్య సంబంధాలు లేవు. కానీ యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, సంబంధములను సమాధానమును ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకని ఆ యేసుక్రీస్తు ప్రభు మానవునిగా జన్మించి ప్రతి మానవుని రక్షించుటకు పరలోకమును తీసుకుని వెళ్ళడానికి ఆయన లోకానికి వచ్చాడు. మనం చూస్తూ ఉంటాం, మరి మన ఇండియా ఆ కాయిన్స్ చూస్తే ఆ కాయిన్స్ మీద మరి గాంధీ గారి ఫోటో ఉంటుంది, లేదా మరి నెహ్రూ గారి ఫోటో ఉంటుంది, లేదా కొన్ని ఫోటోల మీద అంబేద్కర్ యొక్క కాయిన్స్ కూడా బొమ్మలు ఉంటాయి. కానీ ఇశ్రాయేలు దేశంలో డబ్బుల మీద మాత్రము ఇదిగో ఈ ఖర్జూరపు మట్ట మాత్రమే ఉంటది. మనుషుల ఫోటోలు ఉండవు, దేవుడి ఫోటోలు ఉండవు. కేవలము ఇదిగో ఈ చేతిలో ఉన్నటువంటి ఖర్జూరపు మట్ట మాత్రమే ఆ డబ్బు మీద అక్కడ ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో శాంతి సమాధానం ఇవ్వడానికి ప్రపంచ దేశాలందరూ కలిసి మరి ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేసుకుని ఉన్నారు. కానీ ఐక్యరాజ్య సమితి ఉండడం వలన యుద్ధాలు జరగకుండా ఉండాలని సర్వమానవాళి ప్రజలందరూ ఏర్పాటు చేసుకుంటే, కానీ ఒక పెద్ద దేశమైనటువంటి రష్యా చిన్న దేశమైనటువంటి ఉక్రెయిన్ను మరి సమాధానపరచలేకపోతున్నారు. ఆలోచించండి. మరి ఇన్ని 2 సంవత్సరాలు పైబడి యుద్ధం జరుగుతున్నా ఆ యుద్ధాన్ని సరిచేయలేకపోతున్నారు. కారణం ఏంటో తెలుసా?
మానవులందరూ స్వార్థపరులే. ఇద్దరు దెబ్బలాడుకుంటే సమాధానంగా మంచి మాటలు చెప్పేవారు లేరు. ఒకరికి వ్యతిరేకముగా కొంతమంది ఉంటారు. ఈ లోకంలో ఎవరికి ఓట్లు ఎక్కువగా ఉంటే వారి మాటలు మాత్రమే వారికే న్యాయం చెప్తారు, కానీ పేదవారికి ఎవరు కూడా న్యాయం చెప్పరు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న తీర్మానం అది. కానీ యేసుక్రీస్తు ప్రభు అలాంటి వాడు కాదు. ఆయన పేదలను ప్రేమించే దేవుడు. ఆయన పేదల కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన దృష్టిలో పేదవాడు ఎంతో ధనవంతుడు అంతే, ధనవంతుడు ఎంతో పేదవాడు అంతే. ఆయన చూపులోనే పవిత్రత కనపడుతూ ఉంటుంది. కానీ మానవుని యొక్క జీవితంలో స్వార్థంతో నిండిపోయినటువంటి ఈ లోకంలో మీరు ఆలోచించండి. అలాంటి తరుణంలో యేసుక్రీస్తు ప్రభు ఆయన ఈ లోకానికి వచ్చాడు. మానవుడు దేవుడి కొరకు ఎదుగుతూ ప్రయాణం చేయలేదు, కానీ దేవుడు ఎదుర్కొంటూ ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. సిలువలో పాప భారాన్ని మోయగలిగినటువంటి దేవుడు, మన కొరకు రక్తాన్ని చిందించగలిగిన దేవుడు. నీ కొరకు ఎవరైనా ఈ లోకంలో రక్తాన్ని చిందించగలిగిన వారు ఉన్నారా? ఒక్క రక్తము నీకు బాగోకపోతే ఒక బాటిల్ రక్తము నీ భార్యకు నువ్వు కావాల్సి ఉంటే ఒక రక్తము కూడా ఇవ్వలేవు. కానీ తల్లి అంటది, ఇదిగో బాబు అవసరం వస్తే రక్తం కొను కానీ నీ రక్తం అయితే ఇవ్వద్దురా అని అంటుంది. కారణం ఏంటో తెలుసా? ఆలోచించండి. అలాంటి మానవుడికి రక్తం ఇవ్వలేనటువంటి తరుణంలో యేసుక్రీస్తు ప్రభు ఆయన సిలువను మోస్తూ ప్రతి మానవునికి రక్తాన్ని చిందించి ఆయన రక్తంలో కడగబడినటువంటి ప్రతి వారికి నిత్య జీవము ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. కనుక మరి నమ్మనటువంటి వారు ఎవరైనా యేసుక్రీస్తు ప్రభుని నమ్మడానికి ఖర్చుతో పని లేదు, డబ్బులతో పని లేదు. ఒకే ఒక మాట, యేసుక్రీస్తు ప్రభువా నన్ను రక్షించు అని అంటే ఆయన నీతిమంతుడు కనుక మాట లేని వారికి మాటలిచ్చాడు, చూపు లేని వారికి చూపునిచ్చాడు, చనిపోయినటువంటి లాజర్ను బ్రతికి తిరిగి లేపినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆయన మాటకు అంత శక్తి ఉంది. ఈ రోజున మీకున్నటువంటి పరిస్థితిని బట్టి చూడండి, అందరికీ షుగర్లే, అందరికీ మోకాళ్ళ నొప్పులే. కారణం ఏంటో తెలుసా? మానవుడు స్వార్థంతో నిండిపోయి ఉన్నాడు. ఆలోచించండి. మరి మానవుని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు మార్గము. అందుకే అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని. ఆ యేసుక్రీస్తుని ప్రభుని నమ్ముటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. మనందరం మరి మన గ్రామాల కొరకు ప్రార్థన చేద్దాం. ఎక్కడున్నటువంటి వారు అక్కడే ఉండి మీరు మనసులో ఒక మాట మీరు చెబితే దేవుడు ఇప్పుడే స్వస్థపరచగలిగిన దేవుడై ఉన్నారు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపను బట్టి, మీ ప్రేమను బట్టి మా రౌతులపూడి గ్రామాన్ని దీవించారు.
మా గ్రామంలో ఉన్నటువంటి నాయకులను, పెద్దలను, ప్రతి వారిని మీరు దీవించినారు. మా ప్రభా, రేపటి దినము మాది కాదు అన్నట్టుగా మేము బ్రతుకుతూ ఉన్నాం. ఇదిగో తండ్రి, మీరు ఇచ్చిన ఈ దీర్ఘాయువుని బట్టి కూడా నీకు వందనాలు. మా తండ్రి, మా కళ్ళతో చూసినటువంటి వారు మా ప్రభా తెల్లవారికి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. మా ప్రభా, రేపటి దినము అది మాది కాదని మేము గుర్తెరిగి తండ్రి మేము బ్రతకడానికి మీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా గ్రామంలో ఉన్నటువంటి రైతాంగం అంతటినీ దీవించండి. వారికి ఉన్న పాడి పశువులను దీవించండి. నాయన, మా గ్రామంతా సంతోషముగా సమాధానముగా ఉండడానికి మీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.